నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026 సంవత్సరంలో కుంభరాశి వారికి గోచర అంచనాలు అంటే సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు 4 గ్రహాలని ప్రధానంగా తీసుకోవటం జరుగుతుంది. ఎక్కువ కాలం రాశుల్లో సంచరించే గ్రహాలంటే శని, గురువులు, రాహుకేతువులు. శని 2.5 సంవత్సరాలు సంచరిస్తాడు కాబట్టి ఈ డిసెంబర్ 26 వరకు కూడా మీనరాశిలోనే సంచరిస్తాడు. ఇక రాహుకేతువులు డిసెంబర్ 5 వరకు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు సంచరించి డిసెంబర్ 5 నుంచి రాహు మకర రాశిలోకి, కేతువు కర్కాటక రాశిలోకి సంచారం. వీరు తిరోగమనంలో ఉంటారు కాబట్టి ఇటు సంచరించడం జరుగుతుంది. ఇక గురువు జనవరి నుంచి జూన్ 4 వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తాడు. అంటే కుంభరాశికి పంచమంలో అనుకూలంగా ఉంటాడు. ఇక కర్కాటక రాశికి జూన్ 5 నుంచి 31 అక్టోబర్ వరకు కూడా సంచరిస్తాడు కాబట్టి అక్కడ 6వ స్థానంలో కుంభరాశికి అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. కొద్ది విశేష దృష్టిలు అయితే ఉంటాయి, వాటి అనుకూలతలు వస్తాయి. ఏదేమైనా గోచారంలో గురువు కొద్దిగా అనుకూలతలే ఉంటాయి జన్మరాశిలో కంటే కూడా. దృష్టికి కూడా ఉంటాయి అనేది చెప్పచ్చు. కొంతమంది చెప్తారు దృష్టికి గోచారంలో వక్రగతి ఇవన్నీ చెప్పుకుంటున్నారు, అత్యుత్సాహంతో చెబుతున్నారు అనేది కొంతమంది కామెంట్ చేస్తున్నారు. వారు ప్రత్యేకించి ఈ వివరం చెప్పకపోయినా వాటిని కలుపుకునే ఫలితాలు చెప్తారు వారు కూడా. ఎందుకంటే వాటికి అలా చెప్పబడింది, పరాశర మహర్షి చెప్పిందే అందరూ అనువాదం చేస్తారు. అందరూ శ్లోకాలు వలిస్తేనే అది సారాంశం అవదు. అందరికీ అందుబాటులో ఉండే విధంగా దాన్ని రూపుదిద్దుకుంటూ వచ్చి శాస్త్రాన్ని అందరికీ అందుబాటులో ఉండాలని సామాన్య పరిభాషలో కూడా అనువదించి అందించటం జరుగుతుంది నవేడేసు. కాబట్టి ఎవరు చెప్పినా, ఏ గ్రంథ పాఠం చెప్పినా కానీ అందరూ ప్రామాణికంగానే చెప్పడం జరుగుతుంది. వారు అనువదించిన పాఠాలే చెప్పడం జరుగుతుంది కానీ కొత్తవేవి చెప్పరు ఎవరు. అంతవరకు నేను తెలుసుకున్న సత్యం. అయితే ఈ విధమైన పంచమంలో జూన్ 4 వరకు సంచరించి 6లో కర్కాటక రాశిలో సంచరిస్తాడు కాబట్టి అక్కడ అనుకూలతలు తక్కువ ఉంటాయి. తదుపరి చివరి 2 మాసాలు కూడా 7వ రాశిలో సంచరిస్తాడు. అక్కడ కూడా అనుకూలతలే ఉంటాయి 7లో సంచరించేటప్పుడు కూడా గురువు. మొత్తానికి గురువు అనుకూలత అయితే ఉంటుంది వీరికి. కొద్ది కాలం పాటు 3.5 నెలల పాటు, ఎంతో 4 నెలల పాటు కొద్దిపాటి మిశ్రమంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక రాశ్యాధిపతి అయితే అంత అనుకూలంగా లేడు ద్వితీయంలో అనేది చెప్పచ్చు. ఇక రాహుకేతువులు కూడా రాశిలో రాహు అంత అనుకూలం కాదు, సప్తమంలో కేతువు కూడా అనుకూలంగా లేదు. ఇక గురు ఆధారమే ఉంది ఈ కుంభరాశి వారికి మొత్తంగా 3.5 నెలలు 4 దరిదాపు నెలలు 4 నెలల వరకు కూడా తప్పించి మిగతా అంత గురుబలం మీదే ఎక్కువ ఆధారం మిగతాది. ఇక మాసవారీ ఫలితాలు వచ్చేటప్పటికి వాటికి కొద్దిపాటి అనుకూలతలు అక్కడ గ్రహ మార్పులు, స్థాన మార్పులు వల్ల, ఇతర గ్రహాల వల్ల కొద్దిపాటి వీటి యుతి దృష్టిలో సమన్వతానుగుణంగా మార్పులు అయితే కొద్దిపాటి కలగవచ్చు. అవి ఇంకా క్లోజ్ దీంట్లో మాస ఫలితాల్లో చెప్పుకోవచ్చు ఎక్కువ అక్కడ. ఇవైతే ఎక్కువగా సంవత్సరం మొత్తం ఉండే ఫలితాలు ఏంటి, ఏ విధంగా ఉంటాయి అనేది చెప్పటం. ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో వీరికి ఎక్కువగా గతంలో చేసిన విషయాలన్నింటినీ కూడా పరిశీలించుకుంటూ ఉంటారు. వీరికి ఏళ్ళనాటి శని మూడవ ఇది ఏమంటారు దశ, మూడవ దశ జరుగుతుంది కాబట్టి థర్డ్ ఫేజ్లో ఉన్నారు కాబట్టి వీరికి ఆత్మ పరిశీలన ఎక్కువగా ఉంటుంది. ఏమేమి పనులు చేసాము, ఎందువల్ల జరిగినాయి, ఏంటి అనేది ఎక్కువ రియలైజేషన్కి వస్తారు అనేది చెప్పడం జరుగుతుంది. ఎక్కువగా వారు వ్యక్తి పెరుగుదల కోసం, వ్యక్తి వికాసానికి, వ్యక్తిని తనను తాను ఆవిష్కరించుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు ఈ కుంభరాశి వారి ఈ సంవత్సరంలో వీరికి ఎక్కువగా అనుకూలిస్తుంది అందుకు అనేది చెప్పచ్చు. ఇక శని ప్రభావంతో అయితే వారికి ఈ సంవత్సరంలో కొద్దిపాటి బాధ్యతలే పెరుగుతాయి అనేది చెప్పచ్చు. ఇక వివరాల్లోకి వెళ్దాము. ఓవరాల్గా అది ఆరోగ్యపరంగా చూస్తే కనుక మానసిక ఒత్తిడి, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరంలో వీరికి. అదైతే తప్పించుకోలేరు. ఏనాడు శని జరుగుతుంది, పీక్లో లాస్ట్ పీరియడ్లో ఉన్నారు అనేది చెప్పచ్చు. ఎక్కువగా వీరు ధ్యానం, వ్యాయామం, మంచి ఆహారపు అలవాట్లు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఈ విషయాలని వీటిని పాటించాల్సిందిగా సూచించడం జరుగుతుంది. ఇక ఆర్థిక పరిస్థితి అయితే సంవత్సరం ప్రారంభంలో కొద్దిపాటి ఖర్చులు బాగానే ఉంటాయి, ఉన్నా కానీ మధ్య భాగం నుండి కూడా ఆదాయం పెరుగుతుంది అనేది చెప్పచ్చు. ఇక దీర్ఘకాలిక పెట్టుబడులు అయితే బాగా లాభిస్తాయి ఈ సంవత్సరంలో, అది పీరియడ్ బట్టి. ఇక సింహరాశిలోకి వచ్చాక చాలా కొంచెం అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. ప్రయాణాలకైతే విదేశీ అవకాశాలు వస్తాయి ఈ సంవత్సరంలో వీరికి. విదేశీ ఉన్నత విద్యకి కానీ, వ్యాపార విస్తరణకి అనుకూలం, భాగస్వామ్య వ్యాపారాల్లో అనుకూలం ఉన్నా కానీ భాగస్వాములతో కొద్దిపాటి జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఈ కొద్దిపాటి అనుకూలతలు తక్కువ ఉంటాయి కాబట్టి. ఇక చివరి మాసంలో కూడా కర్కాటక రాశి వారికి 6లో కేతు వెళ్తాడు. అక్కడ కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి. గురువు ఉంటాడు, అక్కడ కొద్దిపాటి మిశ్రమంగా ఉంటాయి అక్కడ ఫలితాలు. ఇక విద్యార్థులకైతే కనుక మంచి అవకాశాలే ఉంటాయి. కష్టపడాలి వీరు, విద్యార్థులు అంటేనే కొంచెం కృషి చేయాలి, ఇంకా ఏకాగ్రతతో చదివితే ఇంకా మంచి మార్కులు పొందుతారు. వీరికి మంచి కాలమే అని చెప్పచ్చు.
కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో ప్రతిభ ఉంటుంది, కనపరుస్తారు. వాటికి ఉద్యోగస్తులకు బాగుంటుంది. కాకపోతే ఈ సంవత్సరం ఈ కుంభరాశి ఉద్యోగస్తులకి ఉద్యోగం మారాలనుకునే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో వారికి మంచి అవకాశాలు కూడా వస్తాయి ఇతరత్ర అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరంలో వీరి కుంభరాశి వారికి పేరెంట్స్ ఆరోగ్యం ఎలా ఉంటుంది అంటే కనుక కుటుంబ సభ్యులు కానీ ముఖ్యంగా పెద్దల ఆరోగ్యంపై ఎక్కువగా కుటుంబ లో ఉన్నవారికి కుంభరాశి వారికి ఎక్కువగా వారి మీద శ్రద్ధ పెట్టాలి. వారికి కొద్దిపాటి అనారోగ్య సూచనలు చూస్తే కనిపిస్తుంది. ఇది ఈ విధంగా ఇలాంటి అనుకూలతలు ప్రతికూలతలు ఉంటాయి అనేది చెప్పచ్చు. వ్యాపారానికి బాగుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో కొద్దిపాటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక హెల్త్ ఇష్యూస్లో అయితే కొద్దిపాటి ఇది ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఇక ఉన్నత విద్యార్థులకైతే బాగానే ఉంటుందని చెప్పచ్చు. ఉద్యోగస్తులకి బాగానే ఉంటుంది. ఉద్యోగం మారాలనుకునే వాళ్ళకి బాగానే ఉంటుంది. ట్రాన్స్ఫర్స్కి, బదిలీలకి వీటన్నిటికీ కూడా మంచి అవకాశాలే వస్తాయి. ఈ విధమైన మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక మంత్లీ మాసవారీగా ఇంకా క్లోజ్గా ఇంకా కొంచెం ఎక్కువ చెప్పుకోవచ్చు మంత్లీగా అనేది చెప్పడం జరుగుతుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే కనుక వీరు ఎక్కువగా కనుక కుంభరాశి వారు పచ్చని మొక్కలు ఇంట్లో పెంచుకోవటం, బుధవారం రోజున పూజలు చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది ఈ కుంభరాశి వారికి. ఎందుకంటే పంచమాధిపతి బుధుడు, అష్టమాధిపతి బుధుడు, ఇది ఆయనకి సంబంధించినది. పచ్చని మొక్కలు ఇంట్లో పెంచుకోవటం. ఆరులోకి కేతు వస్తున్నాడు, ఆరులోకి గురువు కూడా ఉంటాడు. ఇక బుధవారం రోజున పూజలు చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇది సంవత్సరంలో ఓవరాల్గా క్లుప్తంగా చెప్పాలి అంటే కనుక ఈ నాలుగు రాశుల ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి అనేది చెప్పటం. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శుభం.